నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి గ్రామదేవత శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం ముందస్తు ఏర్పాట్లలో భాగంగా నేడు జిల్లా అడిషనల్ SP పరమేశ్వర్ రెడ్డి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరలో భక్తుల కొరకు చేస్తున్న ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ శ్రీనివాసరావు, డిఎస్పి రాంబాబులు కలిసి భక్తుల రద్దీ, క్యూ లైన్లు, అమ్మవారి దర్శనం రూట్ మరియు అమ్మవారి ఊరేగింపు రూట్లను అడిషనల్ ఎస్పీ పరమేశ్వరరావుకి వివరించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ అమ్మవారి దర్శనానికి విచ్చేయుచున్న భక్తుల కొరకు పోలీస్ శాఖ విశేష సేవలు అందిస్తుందని, అదేవిధంగా భక్తులు తగు జాగ్రత్తలు వహించి అమ్మవారిని దర్శించుకోవాలని తెలిపారు.
ఈ పెండాల్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు వస్తుంది.
అక్కడ
ఇంతవరకు
ఆ పక్క ప్రెజర్ ఈ పక్క యాడ్ అవుతుంది.
అందుట్లో అది బస్సులు రాని అంతే కదా, ఇటు పోతారు, ముందుకు పోతారు, చీలిపోతారు. మన పోలీస్ స్టేషన్ రోడ్లో పోతారు, ఈ రోడ్లో వస్తారు, అటు పాలికోట రోడ్లో వెళ్తారు, ఎటు వెళ్ళిపోతారు.
మెయిన్ రోడ్ పాస్
బస్సులు రావు సార్, బస్సులు టౌన్లో రావు సార్. స్ట్రాంగ్గా ఉండాలి.
మన ఎండోమెంట్ వస్తే 90 తీసుకుంటారు. అక్కడి నుంచి మన పనులన్నీ కమిటీ వాళ్ళు గ్రామ గ్రామం.
పక్కన ఆచారాలు గిచారాలు ఫీడింగ్ బ్యాక్ ఫీడింగ్ ఇస్తున్నాను. పక్కన మార్చేస్తారు.
Step by step by నాలుగు క్యూలు ఇటు నుంచి వస్తే ఒక క్యూ ఇటు నుంచి గొంతులో ఈ ఇంత ఇరుకు సందులో ఇక్కడ ఒక స్టేజీ, అమ్మవారి విగ్రహం, ఇటు నుంచి మళ్ళీ మొత్తం 3 క్యూలు ఇటు వస్తుంది. ఇటు నుంచి వచ్చి టర్న్ ఇటు వెళ్ళిపోతుంది. 200 రూపీస్ క్యూ మాత్రం ఇదే విధంగా సైడ్ పెట్టుకొని తీసుకుంటాం. మనకి ఉత్సవం కూడా ఇటే వస్తుంది.
అక్కడ దాకా రథం వస్తుంది సార్. అక్కడి నుంచి చేతుల మీద మోసుకొని రథం అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోతుంది.
ఈ సంవత్సరం మన వెంకటగిరి టౌన్లో పోలేరమ్మ జాతర 3వ తారీఖు 4వ తారీఖు జరుగుతుంది. ఇందుకు గాను ఆలయ కమిటీ వాళ్ళు, రాజా వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ అయ్యి జాతర బ్రహ్మాండంగా జరపాలని మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెంకటగిరి టౌన్ సంబంధించి జాతర సంబంధించి సుమారు 1000 మంది బందోబస్తు, ఇందులో 8 మంది డిఎస్పీలు, ఒక 16 మంది సిఐలు, 60 మంది ఎస్ఐలు, మిగతా సిబ్బంది దాదాపు 800 మందితో గట్టి బందోబస్తు జరపడం జరుగుతుంది. మనకు జాతర, పోలేరమ్మ జాతరలో ముఖ్యంగా public queue line controlling, traffic regulation, ఈ రెండు కూడా పక్కా ప్లాన్తో మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అమ్మవారి దర్శనం చేసుకుని వాళ్ళకి ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ఊర్లో కూడా ఎటువంటి క్రైమ్ రిపోర్ట్ కాకుండా చూస్తున్నాము. దీనికోసం ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా చుట్టుపక్కల జిల్లాల నుంచి అలాగే మన నెల్లూరు నుంచి కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్నాచింగ్స్ కానీ, బ్యాగ్ లిఫ్టింగ్స్ కానీ, ఈ పిల్లలు తప్పిపోవడం కానీ జరగకుండా గట్టి బందోబస్తు చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా విలువైన వస్తువులు తీసుకురాకుండా సామాన్యంగా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ప్రశాంతంగా వాళ్ళ ఇంటి స్వస్థలాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. పోలీసులు సహకరించి ఈ బందోబస్తుని, ఈ జాతరని విజయవంతం చేయవలసింది కోరుకుంటున్నాను.